ఇంకో రకంగా చెప్పాలంటే ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మరింత దోపిడీ పెరిగిందని మొదటి సెషన్లో వక్తలు అభిప్రాయపడ్డట్టు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దోపిడీ మరింత పెరిగిందని కూడా అనుకున్నా అది ఆశ్చర్యం లేదు. అట్లా ఈ పరిస్థితి మారడం కోసం ఇందాక హెడ్ మాస్టర్ గారు మాట్లాడుతూ మీ సహకారం మాకుంటే, మీ అండ మాకుంటే మేము ఏమైనా చేయగలమని అట్లా చాలామంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. వేణు ఇదివరకు చెప్పినట్లు మహబూబ్ నగర్ జిల్లా ఇవాళ చాలా వేడిగా ఉంది, వాడిగా ఉంది. ఇవాళ మనం ఊహించని పద్ధతిలో ప్రజలు ఉద్యమోన్ముఖులు అయినరు. వాళ్ళ వెనుక ఎవరున్నారు ఎవరున్నారని ఇంటెలిజెన్స్ వాళ్ళు తరిచి చూస్తున్నారు, పాలకులు జడుచుకుంటున్నారు. కానీ వాళ్ళ వెనుక ఎవరు లేరు, వాళ్ళే ఉన్నారు, వాళ్ళ సమస్య ఉంది. ఇటువంటి సందర్భంలో ఈ సెషన్ నడుపుకుంటున్నాం. ఈ సెషన్లో మాట్లాడడం కోసం వక్తలుగా లక్ష్మీనారాయణ సార్ ఇంకా రావాల్సి ఉంది. చంద్రశేఖర్ శర్మ గారు తమ అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సింది.
Thank you అండి. అండ్ ముందే సార్ చెప్పినట్టు ఏంటంటే సమయం లేదు కాబట్టి నేను ఎవరి పేర్లు తీసుకోదలుచుకోలేదు. ఒకే ఒకటి పాలమూరు అభినందన అండి నన్ను పిలిచినందుకు. నాకు ఒక 2 days last week అనుకుంటాను సార్ ఫోన్ చేశారు, రాఘవాచారి గారు. చంద్రశేఖర్ శర్మ గారు మీరు మా సభకు రావాలి, మీ అనుభవాలు చెప్పాలి అని చెప్పి, అది కూడా రిఫర్డ్ బై హరగోపాల్ సార్ అని చెప్పారు. నాకు చాలా ఆనందం వేసింది. యాక్చువల్లీ నేను ప్రొఫెషనల్ జర్నలిస్ట్. యాక్చువల్లీ నేను ఆదిలాబాద్ చెందిన వ్యక్తిని. సో ఆదిలాబాద్కి మహబూబ్నగర్ మధ్య పెద్ద వ్యత్యాసం ఉండదు నా అభిప్రాయం.
మంత్రి
సో మీ బాధలను నేను అర్థం చేసుకోగలను, వ్యక్తపరచగలను. కానీ నాకేంటంటే ఈ తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ చాలా జరిగింది కదా 9 సంవత్సరాల లోపల. Let us assume అసలు ఏం జరిగింది మహబూబ్ నగర్ అని చెప్పి చదువుదాం, తెలుసుకుందాం అని చెప్పి నేను కొంత ప్రిపేర్ కావాలి కదా కొంచెం కదా. నేను ఎప్పుడూ మహబూబ్ నగర్ వెళ్ళి ఏం పని చేయలేదు. నేను చాలాసార్లు వెళ్ళాను తప్ప అక్కడ ఏ ఉద్యోగం పాల్గొనలేదు, ఎక్కడ సపోర్ట్గా ఏ పని చేసింది లేదు. ఒక 2 సార్లు ఒక ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యి రిపోర్టర్గా రిపోర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి తప్ప వేరే ఏమీ లేవు సందర్భాలు. ఈ నేపథ్యంలో నేను కాస్త గూగుల్ మాత మీద ఆధారపడ్డా. తర్వాత నా కజిన్, మా తమ్ముడు ఒకడు అమెరికాలో ఉంటాడు, వాని పిల్లలు 15 years ఉంటాయి, వయసు ఉంటాయి. వాళ్ళకి ఫోన్ చేశా, అరే మీరు పని చేయండి రా, నాకు నోట్స్ పంపించండి అబౌట్ మహబూబ్ నగర్ అని చెప్పా. అదేంటి అంటే మహబూబ్ నగర్ అంటే నాట్ కొత్త మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్, ఓల్డ్ మహబూబ్ నగర్ అని చెప్పా. ఇప్పుడు కొత్తగా గ్రోక్ వచ్చింది, గ్రోక్ తెలుసు కదా అందరికీ తెలుసా? గ్రోక్ ఒకటి వచ్చి డెవలప్మెంట్ అయింది. అందుకే మనం డెవలప్ అవ్వాలి ప్రతి విషయం లోపల. ఏంటంటే చాట్ జీపీటీ గ్రోక్ అని గూగుల్లో ఒక అప్డేట్ వచ్చింది ఒకటి.
డాక్టర్ ప్రొఫెసర్ విజయ్ అంటే ఆయన కొడితే ఆయన మొత్తం హిస్టరీ వచ్చేస్తుంది మొత్తం అంతా, ఆయన ఎక్కడ చదువుకున్నాడు ఏందని వస్తుంది. అట్లా మహబూబ్నగర్ గురించి వాళ్ళు గ్రోక్లో సెర్చ్ చేశారు. ఆ గ్రోక్ ఏం చేస్తుందంటే ఈ పేపర్లో కానీ లేదా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ మొత్తం ఒక చోట క్రోడీకరించి ఒక సమాచారాన్ని ఒక ముద్దగా ఇస్తుంది మంచిగా. ఏం చెప్పిందంటే మహబూబ్నగర్ అంటే very surprise I tell you, పేదరికం ఉన్న ప్రాంతం మహబూబ్నగర్ అంటే, అన్ఎంప్లాయిడ్ నిరుద్యోగం ఉన్న ప్రాంతం, తర్వాత ఇక్కడ సరిగా వసతులు లేని ప్రాంతం, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, తర్వాత అన్ని అరకొర వసతులే ఉన్న ప్రాంతం, తర్వాత మైగ్రేషన్ ఎక్కువ ఉన్న ప్రాంతం, లేబర్ ఎక్కువ ఉన్న ప్రాంతం, తర్వాత వాటర్ కొరత ఉన్న ప్రాంతం, ఇంకా కరువు ఉన్న ప్రాంతం. ఇలా చెబుతూ చెబుతూ లిస్ట్ ఇస్తూ లిస్ట్ ఇస్తూ ఇంకా అతిపెద్ద మాట ఏముందంటే పొలిటికల్ గా కూడా సరైన విల్ లేని ప్రాంతం అని చెప్పింది. ఓకే, అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు సమాజం మారుతుంది అండ్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా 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 బాగా పెద్ద ఎత్తున మారుతుంది. ఇప్పుడు మనం మన మీటింగ్ని మనం తెలియకుండానే విజిలెన్స్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ప్రభుత్వం పర్యవేక్షిస్తుంటుంది. ఓకే, సో ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు రకరకాల తీసుకుంటారు, కానీ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది డెస్క్టాప్లో వచ్చేస్తుంది. ఒక మహబూబ్నగర్ గురించి ఒక నవతరం అంటే మన పిల్లలు, ఇప్పుడు మీ పిల్లలు టీవీ చదువుకున్నారు, కంప్యూటర్ చదువుతున్నారు, స్కూల్లో కంప్యూటర్ వచ్చేస్తుంది, వాళ్ళు గూగుల్ చేస్తే వచ్చే ఇన్ఫర్మేషన్ ఇది మహబూబ్నగర్ గురించి. దీని గురించి మనం సిగ్గుపడదామా, ఆనందపడదామా, కొట్లాడదామా అనేది మనం నిర్ణయం తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నేను పటాన్చెరు పుస్తకం పంపించున్నాను. పటాన్చెరు మెతుకు సేవ గురించి నేను చాలా ఫైట్ చేసిన, ఒక జర్నలిస్ట్గా ఫైట్ చేసిన, యాక్టివిస్ట్గా ఫైట్ చేసిన. కానీ ఒక దురదృష్ట విషయం ఏంటంటే ఇలాంటి ఉద్యమాలకి రాజకీయమైనటువంటి మన మధ్య మనకు దొరకదు. మనకి ఈ డెమోక్రటిక్ కంట్రీ లోపల, ప్రజాస్వామ్య ప్రభుత్వం లోపల, ప్రజాస్వామ్య దేశం లోపల ఏ ఉద్యమం అయితే రాజకీయంగా మనకి మద్దతు దొరకదో ఆ ఉద్యమం సక్సెస్ కావు. దౌర్భాగ్యం ఇది. బేసికల్గా మనము ప్రతిసారి నమ్మి మోసపోతుంటాం. ఇందాక మిత్రుడు చెప్తున్నాడు, ఒక ఎమ్మెల్యే వచ్చాడు, అతను ఫస్ట్ చేస్తా అన్నాడు, మళ్ళీ చేస్తాను, మళ్ళీ ఓటేసాము. ఇక మన రీకాల్ లేదు, మనకి డెమోక్రసీ రీకాల్ లేదు కాబట్టి మనం ప్రతిసారి మోసపోతుంటాం. ఈ మోసపోవడం అనేది ఎంతకాలం అనేది మనం ఒక చోట ఆగి మనం సమీక్ష చేసుకోవాలి. వితౌట్ పొలిటికల్ will ఈ డెమోక్రసీ లోపల, ఈ తెలంగాణ లోపల, లేదా ఎక్కడ కానీ భారతదేశం లోపల ఏ సమస్యకి పూర్తి స్థాయి పరిష్కారం దొరకదు. ఇది నా అనుభవంతో తెలుస్తున్నాను నేను. ఈవెన్ సారు, నేను సందర్భంలో కూడా సారు అనుభవం మాట చెప్పాను. ఎందుకంటే రాజకీయమైనటువంటి చైతన్యం కావాలంటే మనం మనలో కూడా ఎమ్మెల్యే అవ్వాలా, మనలో కూడా సర్పంచ్ కావాలా, మనలో ఒకటే ఎంపీటీసీ కావాలా, మనలో కూడా ఎమ్మెల్సీ కావాలా. ఆ సాధ్యమవుతుందా? మనలో ఉన్న మన ప్రజలు ఓటు వేస్తారా, మనకు ఓటు వేస్తారా అని మేము ఒకసారి ఒక ఎక్స్పెరిమెంట్ చేసినాం కాజీపల్లి లోపల, విజయ్ సార్ నేను కలిసి. మా అనుభవం చెప్తా మీకు. ఒక అశోచార్య అని చెప్పి చనిపోయాడు కానీ పేరు తీసుకుంటా అయింది. అశోక్ చారి కాజీపల్లిలో ఒక నేత, లీడర్. మేము కాళేశ్వరం గురించి పోరాడుతుంటే మాకు ప్రతిసారి వచ్చి మాతో మద్దతు ఇచ్చేవాడు. మేము అతను నమ్మినాం. నమ్మి అతను మేము ఊర్లో అందరూ చెప్పినాం అతను ఓటేమని చెప్పని. వాడిని సర్పంచ్ చేసినాం. సర్పంచ్ చేసిన తర్వాత వాడు వైకి పోయి కూర్చుండు మాకు. అంటే పవర్ వచ్చిన తర్వాత మారిపోయిండు వాడు. మారిపోయి ఆ కాజీపల్లి ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ని కాకుండా వాడు ఇండస్ట్రీ కుమ్మక్కయ్యి అక్కడ నాలా కట్టి కింద పంపిస్తుంది వాటర్. వాడు కింద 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 పంపిస్తుంది, కింద ఊరికి గల్లీ కూడా పంపిస్తుంది వాడు. అంటే ఈ రాజకీయ నేతలు, ఈ పొలిటికల్ వీళ్ళు, పొలిటికల్ నేతలు అనేది అది చాలా, అంటే దాని గురించి మాట్లాడాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అది. కానీ ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నాను మీకు అంటే, నా వైపు నుంచి ఒక ఆదిలాబాద్ జిల్లా వాసిగా, ఒక జర్నలిస్ట్గా మీ పాలమూరు అధ్యయన వేదిక ద్వారా మీ పాలమూరు ప్రజలు చెప్పాల్సింది అంటే, మీరు పోరాటం చేయండి. కానీ మీ పోరాటం ఎలా ఉండాలంటే కన్స్ట్రక్టివ్ ఉండాలి, ఒక నిర్మాణాత్మక పోరాటం. ఎలా అంటే ఏ లూప్ హోల్స్ వాళ్ళు పట్టుకుని మీ మీద దాడి చేస్తున్నారు. ఇప్పుడు సార్ చెప్పారు, ఫారెస్ట్ ల్యాండ్ నుంచి పోతున్నారని చెప్పాను. దానికి కూడా చట్టాలు ఉన్నాయి, ఎంఓఎఫ్ లో యాక్ట్స్ ఉన్నాయి. Even though forest land also can be deliver చేయొచ్చు, వాటర్ పట్ చేయొచ్చు, చట్టం ఉంది సార్, యాక్ట్ ఒప్పుకుంటుంది. అది డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ ఎంఓఎఫ్. మనం వెళ్ళి రిప్రజెంట్ ఇవ్వాలి. అంటే కాస్త అధ్యయనం, కాస్త రీసెర్చ్ చేయడం, తర్వాత కొంత పొలిటికల్ will create చేయడం. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు చెడ్డోడే ఉన్నాడు, కొంత కొంత మంచి ఉండొచ్చు, ఉండక ఉండదు, కానీ దాన్ని పట్టుకోవాలి మనం. లేదా మన లోకల్ ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, లేదా లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి. You people elect your own people in గ్రామ పంచాయతీ చేసుకుని మొదలు పెట్టండి. అలా ఏమీ చేయకుండా కేవలం ఉద్యమాలు చేస్తాం, రోడ్డు ఎక్కుతాం, ధర్నా చేస్తాం అంటే ఇప్పుడు గాంధీ నేషన్ దేశం కాదు ఇది. ఇప్పుడు పరిపాలిస్తుంది మోడీ, గుజరాత్ పరిపాలిస్తున్నారు. ఆల్రెడీ సార్ పొద్దు చెప్పారు, ఆల్రెడీ హైదరాబాద్ చుట్టుపక్కల it's true, all Marwadis are occupying lands, all villas. Majority of the revenue aspect లో అంటే ఆదాయ వనరులు వాళ్ళ దగ్గర పెరుగుతున్నాయి. ఈరోజు మీరు విల్లాస్ చూసినా మణికొండ లేదా మీరు గండిపేట వెళ్తే ఒక విల్లా 20-30 క్రోర్స్, అవన్నీ వాళ్ళే కొనుక్కుంటున్నారు. సో ఎందుకంటే ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన తెలంగాణ సమాజం ప్రజలు కిందకు వచ్చేసి పై వాళ్ళు పైకి వచ్చే పరిస్థితి కనబడుతుంది, ఆర్థిక సమాజం అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇదంతా ఏంటంటే ఏదో మనం ఒక వాటర్ కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఆ పైసా వద్దన్నా, ఏది వద్దు అన్నా నో చెప్పడం అనేది ఫస్ట్ నేర్చుకోవాలి. ఫస్ట్ నో అని చెప్పడం నేర్చుకోవాలి. You should know how to say no. No అంటే నో అంతే. దాన్ని నిలబడాలి. నిలబడడం అనేది చాలా, దానికి చాలా స్థైర్యం కావాలా, దానికి సమాజ సపోర్ట్ కావాలి, ఇంటి ఫస్ట్ ఇంటి సపోర్ట్ కావాలా, తర్వాత ఊరు సపోర్ట్ కావాలా, మండల సపోర్ట్ కావాలా, జిల్లా సపోర్ట్ కావాలా. ఆ నో చెప్పడం అనేది నేర్చుకున్నప్పుడే మనకి ఆ నో అన్నప్పుడు ఇంకా అది మనకి వద్దంటే వద్దంతే. కానీ ఏమవుతుందంటే మధ్యలో ఏదో ఒక ఆశ కోసమో ఏదో ఒక భయం కోసమో వాళ్ళు స్కిప్ అవుతున్నారు. ఉద్యమం అనేది నీరు గారిపోతున్నది, ఒక పోరాటం నీరు గారిపోతున్నది. మేము అలాంటి ఎన్నో చూసాము, ఎన్నో రిపోర్ట్ చేశాము. చాలా గట్టిగా ఉంటారు, సడన్ గా ఆ ఉద్యమం సరళపోతుంది.
మేము అనుకుంటాం, పేపర్ రాశాం, ఇది చాలా గట్టిగా అవుతుంది అనుకుంటాం. తెల్లారు రాగానే కార్మికులు ఏదో సంఘాలు వచ్చి సార్ వాళ్ళు మాట్లాడారు సార్, చేస్తాను సార్ సందర్భం. అంటే ఒక పోరాటం అనేది అంటే ఒక నిరంతర పోరాటం, ఒక కాన్స్టెంట్ పోరాటం జరిగినప్పుడే ఏదైనా సాధించగలుగుతాం. నేను ఇందాక చెప్పినట్టు ఏంటంటే ఇంకోటి జెడ్ఎల్డి గురించి మాట్లాడుతున్నారు. సంబడి టాక్ జెడ్ఎల్డి, ఎవరో చెప్పారు, సీఎం గారు మాట్లాడారు, అవి జెడ్ఎల్డి అన్నారు అని చెప్పాను. జెడ్ఎల్డి అనేది ఆ ఎన్విరాన్మెంట్ రిపోర్ట్ చెప్తున్నాను, అది ఒక పెద్ద బూత్. అది జీరో లిక్విడ్ డిశ్చార్జ్ దాన్ని అంటే ఒక పరిశ్రమ నుంచి ఉత్పత్తి అయ్యే క్రమంలో వచ్చే వ్యర్థాలు జలాలు విడవడవు అనేది వాళ్ళు చెప్తున్నమాట. కానీ వాడు ఆలోచించిన ఆ ఇండస్ట్రీకి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వాటర్ మీరు తాగే నీళ్లు, మీరు వాడే వాటర్ని వాళ్ళు ఎక్సెస్ వాటర్ అని చెప్పని ఒక వాడేస్తున్నారు. ఎగ్జాంపుల్, మంజీరా వాటర్ని కోకోకోలా కంపెనీకి కొన్ని MLD litres are giving every day. అక్కడ లోకల్ వాటర్ ఇవ్వడం లేదు. ఇప్పుడు గోదావరి వాటర్ వచ్చిన తర్వాత కంపల్సరీ కొంచెం వాడాలి, లేకుంటే మంజీరా వాటర్ అక్కడ లోకల్ పీపుల్కి కొరత వచ్చేస్తుంది, అది కోకోలా కంపెనీ వాడేస్తుంది. ఇట్లా పోతే ఇతర కంపెనీ వాడతారు. సో ఎలా ఉంటుందంటే బేసికల్గా ఈ మల్టిపుల్ ఎఫెక్టివ్ ఆపరేటర్స్ అనే ఉంటారు, సిస్టమ్ ఉంటుంది. అంటే జెడ్ఎల్ ఇండస్ట్రీలో ఎంఈస్ అంటారు వాటిని. ఆ వాటర్ వచ్చిన ఆవిరి చేస్తారు. ఆవిరి చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. ఇంధనం బేసికల్గా చాలా ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చు అంటే చెప్పడానికి లేదు, ఇట్స్ లెక్క ఉండదు దానికి, నో హైట్ లేదు. అలా చేయడానికి చేస్తారంటే ఆ ఎంఈస్ అంటారు, మల్టిపుల్ ఎఫెక్టివ్ ఆపరేటర్స్, వాటిని నాసిరకమైన వాడతారు. దానివల్ల ఏమవుతుందంటే ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు చూడండి, సిటీ లోపల మీకు పటాన్చెరు, పాశమైలారం, ఆరు వేరే ప్రాంతాల లోపల వాటర్ పొల్యూషన్ లేదు కానీ ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మీరు చూస్తే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్ ముందు నిజాంపేట వాళ్ళు, మళ్ళీ తర్వాత కూకట్పల్లి వాళ్ళు, చంద్రబాబు వాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు. వాళ్ళు కాలనీస్ అన్ని they purchase apartments 1 crore 2 crore కొనుక్కున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి ఎయిర్ మొత్తం స్మెల్ వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఈ జెడ్ఎల్డి వల్లనే. సి అకౌంట్ ఎయిర్ యాక్ట్ ప్రకారంగా రెండు తప్పే. ఒక ఇండస్ట్రీ నుంచి వాసన రాకూడదు, నీరు రాకూడదు, వ్యర్థ నీరు రాకూడదు. ఈయన ఏమంటాడు, సీఎం ఏమంటాడు, అవి జెడ్ఎల్డి సార్ అంటే what about MEs? ఆయన చెప్పే అధికారులు కూడా అరకొర చెబుతున్నారు. సో దానికి ఏంటంటే మనం ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక అంశం మీద పూర్తి అవగాహన, మీరు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, పూర్తి పేపర్ వర్క్ చేయండి. తర్వాత దాని మినిట్స్, మినిట్స్ నోటిఫై చేయండి. ఆ తర్వాత let's have session with government people, then speak constructively. అప్పుడు ఒక ఉద్యమం అనేది ఒక నమ్మకం వస్తుంది నెక్స్ట్ జనరేషన్కి, ఎస్ ఇది ఉందని చెప్పని. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మేము ఇంకోటి చూసాం ఎక్స్పీరియన్స్ని పటాన్చెరు లోపలే. ఏంటంటే పటాన్చెరు లోపల కాలుష్యం మీద పోరాటం చేస్తామంటే విజయ్ సార్ వచ్చి మీకు మీటింగ్ పెడితే కన్నమ్మ సార్ వచ్చారు అక్కడికి, అందరూ వచ్చి పోరాటం చేశారు. ఆ తర్వాత మరి నెక్స్ట్ సెషన్ మేము పెడితే రాలే. ఎందుకు రాలేదంటే అప్పటికి అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసింది. అవుటర్ రింగ్ రోడ్ అనేది ఏం చేసిందంటే కాలుష్యం బాధిత గ్రామాల నుంచి వెళ్ళడం వల్ల ఆ భూములు బంగారమైనాయి.
ఆ ఉన్న టౌన్లో ఉన్న ఆ భూములు బంగారం అవడంతో ఆ విలేజ్ ఎవరైతే మాతో కలిసి పోరాటం చేశారో వాళ్ళని వచ్చి చంద్రశేఖర్ అన్న ఇంకా చాలా ఆపే అన్న, ఇంకా పోరాటం చేయొద్దన్న, నువ్వు వాళ్ళు పొల్యూషన్ అంటే మా భూములు అమలు బొగ్గులు అంటున్నారు. అంటే ఇవన్నీ వాళ్ళని తప్పట్టం లేదు. విషయం ఏంటంటే సమాజంలో వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా కొన్ని ఏళ్ళుగా వాళ్ళు అణగారిపోయి ఇబ్బంది పడి అణిచివేతబడి ఉన్న వాళ్ళు సడన్గా ఒక ఆశ వస్తే ఎవడన్నా ఆశపడతాడు, మనం తప్పట్లే మనని. కానీ ఇది కూడా వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలగాలి. ఏ కార్పొరేట్ కూడా ఒట్టి డబ్బు డబ్బు పెట్టాడు, వాడు ముందు లెక్కేసుకుంటాడు 20% ఎస్టాబ్లిష్మెంట్ కాస్ట్లో డబ్బు తినిపించాలా లోకల్ సర్పంచ్ నుంచి అప్ టు 5 ఎండ్ వరకు. ఇది కార్పొరేట్ స్టైల్. ఇది ఇంకోటి ఏంది, మన ప్రభుత్వ భారతదేశం పరిపాలిస్తుంది corporate present, not Modi. My sons works in PMO. వాళ్ళు చెప్తారు నాకు, ఏం చెప్తారంటే most of GOs put in Krishna Oberoi hotels in Delhi, not in PMO office. It's I'm telling official, I'm telling this what you. చాలా జీవోలు అక్కడ స్క్రూటినీ అయ్యి బయట వస్తాయి. ఆ తర్వాత వీటిని కొన్ని ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు వాటిని బయట పంపిస్తారు. అలాంటి వాటి లోపల ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ యాక్ట్స్, ఇందిరాగాంధీ 1973-74లో ఇచ్చిన వాటర్ యాక్ట్ని ఈ మోడీ సర్కారు మొత్తం డిస్మెంటల్ చేసేసి ఇప్పుడు ఏ ఇండస్ట్రీ మీదకి ఏ ఆఫీసర్ వెళ్ళకూడదు, ఓన్లీ ఐఏఎస్ ఆఫీసర్ మాత్రమే వెళ్ళాలి అని రూల్ పెట్టేసింది. No actions. లేకపోతే ఇతర ఫ్యాక్టరీ మీద కంపెనీ వచ్చి వాడు పొల్యూషన్ చేసినా, మీ మీద విషం కుమ్మరించినా, మీ వాళ్ళు ఎవరు వచ్చి వాడిని యాక్షన్ వీల్లేదు. అలాంటి చట్టాలు రెడీ అయిపోయాయి ఇప్పుడు భారతదేశంలో కూడా. Read the acts, what are changes happening in environment wise, water wise. అవి చాలా అవసరం ఇప్పుడు. ఎందుకంటే మనం ఇప్పుడు 40s 50s ఉన్నాం, నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మనం ఏమిస్తాం, మన వారసత్వం ఏమిస్తాం, వారసత్వం ఏమిస్తాం? అట్లీస్ట్ సమాచారం ప్రాపర్గా ఇవ్వగలిగితే వాళ్ళు పోరాడగలుగుతారు. ఇక్కడ ఏమవుతుందంటే చాలా ఉద్యమాలు లోపమైందంటే ఉద్యమాలు ఆవేశంగా పుడతాయి, అదొక ఒకటి వస్తుంది, మొమెంటం వస్తుంది, అంత బాగుంటుంది. కానీ ఆ ఉద్యమాలకి బేస్ ఏదైతే కావాలో ఆ బేస్ లేక్ ఉంటుంది బేసికల్గా. That's reason ఆ ఉద్యమాలు ఫెయిల్ అయిపోతున్నాయి బేసికల్గా. The motto of the any movement should be equipped with all and all. అన్ని రావాలి లోపల అవసరాలు. ఇప్పుడు భోజనం పెట్టారు మనకి, ఇప్పుడు ఇంతమంది కలవాలంటే ఈ ఆఫీస్ ఇంతమంది కలిసి కూర్చోవాలంటే దీనికి రెంట్ కట్టాలా ఏం సార్, రైట్? అండ్ తర్వాత మళ్ళీ భోజనం పెట్టాలంటే డబ్బు కావాలి. ఇవన్నీ అనుకోవడానికి చిన్నగా అనిపిస్తాయి, కానీ ఇవన్నీ ఆర్థిక వనరులు కూడా ఉద్యమానికి అవసరం అవుతాయి. వాటిని ఎలా క్రోడీకరించుకోవాలి, అవి కూడా ఎట్లా, అది కూడా ఎక్కడ డబ్బు తీసుకోలేము మనం. Rightful banner or donation from our own people or ఎంతవరకు మనం పోరాడుతున్న దానికి ఇప్పుడు ఇందాక మనం చెప్పారు హైకోర్టుకి వెళ్ళాలంటే మన డబ్బులు లేవు, that is nonsense. ఇప్పుడే మా విశ్వ సార్ చెప్పారు, I'm fighting for హైకోర్టులో నేను ఫైట్ చేసే శర్మ, నేను ఇప్పుడు లీగల్ బ్యాటిల్ చేస్తాను. అలాంటి వాళ్ళు ఉన్నారు మార్కెట్లో బయట, ఫైండ్ చేయండి. వాళ్ళు బాగోబసాలకి సక్సెస్ పీపుల్ వాళ్ళంతా. వాళ్ళు వెళ్ళి ఫైల్ చేస్తారు, మీరు కొట్లాడతారు హైకోర్టులో. కానీ మీరు వాళ్ళకి పేపర్ వర్క్ ఇవ్వాలి, వాళ్ళకి సపోర్ట్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి. అంటే ఉన్న అది అందుబాటులో వనరుల్ని మీరు వాడుకోవాలి. అలాగే కొంత జర్నలిస్టులు ఉన్నారు, రెహమాన్ ఉన్నాడు, రెహమాన్ చాలా అద్భుతంగా మాట్లాడాడు. అతను అదే జిల్లా వాసి కాబట్టి ఆ పెయిన్ ఆయన మాట కనిపించింది. కానీ అలా ఇంకా 10 మంది ఓన్లీ ఒక రెహమాన్ సరిపోడు మీకు. You need 10 more people like Andhrajyothi, Sakshi, Eenadu, అందరినీ మీరు కలుపుకోవాలి. ఏమంటే you have educate from the ground level, village level నుంచి మీరు స్టార్ట్ చేస్తేనే ఈ పాలమూరు పట్ల జాడ్యం పోతుందని నా అభిప్రాయం. Thank you.